హలో అండి, నేను మీ Kiran Kumar. Welcome to my channel. నా వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఇవాళ పాయింట్లోకి వెళ్తే, అపరమేధావి సజ్జల రామకృష్ణారెడ్డి ఆయనకి నచ్చినట్టు అనువదించుకొని ఒక ఇష్యూని చెప్పడంలో ఆయనకి ఆయనే సాటి అని ఆయన ఫీల్ అవుతుంటాడు. బట్ ప్రజలు మీకంటే తెలివైన వాళ్ళని సంగతి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ ఆయన ప్రెస్తోని అదే బ్లూ మీడియాతో మాట్లాడుతూ లోకేష్ గారి కోసం, చంద్రబాబు నాయుడు కోసం మాట్లాడుతూ అలా జగన్ కంపేర్ చేస్తూ ఇష్యూ చేసింది ఇష్యూ మాట్లాడడం జరిగిందండి. దానికోసం నేను మాట్లాడదలుచుకున్నాను. మ్యాటర్ ఏంటంటే, నిన్న విచిత్రాతి విచిత్రంగా పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గరికి కలవడానికి వచ్చిన కార్యకర్తలకి పాస్ ఇష్యూ చేయడం జరిగింది. అది మనం సామాజిక మాధ్యమాలన్నింటిలోనూ కూడా చూసాము. దాని మీద నిన్న లోకేష్ గారు ట్వీట్ చేయడం జరిగింది. మీ కార్యకర్తలు కలవడానికి కూడా మీకు పాస్ ఏంట్రా ఆయన అని చెప్పి సెటైరికల్గా ఒక ట్వీట్ పెట్టడం జరిగింది. దానికి ఇవాళ ఆయన ఏమి మాట్లాడు, ఆయన మౌత్ పీస్ ఉంది కదా బిజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన ఇవాళ ఏం మాట్లాడతాడంటే, మాకు విపరీతమైన ఫాలోయింగ్ ఉంది జగన్మోహన్ రెడ్డికి, కాబట్టి క్రౌడ్ని కంట్రోల్ చేయడానికి మా పద్ధతులు మాకు ఉంటాయి అని చెప్పాడండి. మీకెవరు వస్తారు అన్నారు. మాకెవరు వస్తారు, మీకెవరు వస్తారో, మీ అభిమానం ఏంటో మా అభిమానం ఏంటో, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ఉన్న అభిమానులు ఏంటో, మీ అభిమానులు ఏంటో మొన్న వచ్చిన సీట్లలో చూసిన ఎలక్షన్ మీ సిద్ధం సభలు, గ్రాఫిక్ సభలు, మా సభలు చూసినా క్లారిటీ వచ్చేస్తుంది. మీలో గొప్పతనం ఏంటంటే ప్రజలందరూ చీకొట్టినా కూడా దాన్ని యాంటీ డైరెక్షన్ వెనకాతల లెవెల్కి చీకొడితే అది మాకు తగిలిందని చెప్పి చెప్పుకొని మీకు మీరు కవరింగ్ చేసుకోవడంలో మీకు మించిన సిద్ధహస్తులు ఎవరు లేరండి. మీకు ఏం చెప్తున్నారండి, కలవడానికి జనం వస్తారు, మిమ్మల్ని ఎవరో కలరు కాబట్టి మీకు ఆ ప్రాబ్లం లేదు. నా జగన్మోహన్ రెడ్డికి విపరీతమైన ఫాలోయింగ్ ఉంది కాబట్టి మీకు పాస్ ఇష్యూ చేస్తారా? మీకు తెలియని విషయం ఏంటంటే, మీరు ప్రతిపక్షంలోని ఇప్పుడు ఉన్నది ప్రతిపక్షంలోనండి, అధికార పక్షంలో కాదు. మీకు రెండో పని లేదు, ఎలాగో అసెంబ్లీకి రారు, మీకు ఇంకో పని లేదు. మీ పులివెందుల్లోని ఎంతమంది వస్తారండి వస్తే డైలీ? బెంగళూరులోని రెండు నెలలకి మూడు నెలల నుంచి ఎక్కడో శవం కనబడితే వివిధ జిల్లాలకు వెళ్ళే బదులు డైలీ మీ పులివెందుల్లో ఉంటే ఈ ఈ సమస్య ఉండదు కదా. డైలీ ఒక రెండు మూడు వేల మందిని కలిస్తే మీరు అనుకున్న నియోజకవర్గం అంతా కూడా కవర్ చేయడానికి ఒక నెల రోజులు సరిపోద్ది, ఎంత విపరీతమైన క్రౌడ్ వచ్చినా. అంటే మీరు ఇంటెన్షన్గా కావాలని మీకు మీరు హైప్ చేసుకోవడానికి ఇవి డ్రామాలు. అసలు మీకు తెలియని విషయం, ప్రజలు ప్రజలకు తెలిసిన విషయం ఏంటంటే, గతంలో పులివెందుల్లో మీ మీ కార్యకర్తలకు కూడా బిల్లులు చేయకుండా మీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం, వైసీపీ కోసం కష్టపడిన కార్యకర్తలు అందరినీ అప్పులు పాలు చేసి ఆ బిల్లులు కూడా మళ్లించడం జరిగింది. ఆ బిల్లులు అడగడానికి, నిలదీయడానికి వస్తున్న జనం అండి, జగన్మోహన్ రెడ్డి ఫాలోయింగ్ కాదు. ఊరి మీద ఐపీ పెట్టిన వ్యక్తి వెళ్ళిపోయినప్పుడు కూడా జనం ఇంటి నుండే ఎక్కుతారు, వారు ఫాలోయింగ్ కాదు.
అది వాళ్ళ యొక్క వ్యతిరేకత చూపించడం. మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎత్తేసిన బ్యాంకు ముందుని డబ్బులు ఇచ్చుకుని పారిపోయిన క్యాండిడేట్ ఇంటి ముందుని కూడా జనాలు చాలా ఎక్కువ ఉంటారు. అదంతా ఫాలోయింగ్ కాదండి. ఇప్పుడు మీ దగ్గర ఉన్నది కూడా అదే. ఇంక రెండోది ఏంటంటే, దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇవ్వండి, మేము వచ్చి కడిగేస్తాం, తుక్కు రేపేస్తాం అంటున్నారు. మీ ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్పలేదు అంటున్నారు. ఏం చేస్తారు ఈ జగన్మోహన్ రెడ్డి? ఉల్లిపాయను పట్టుకొని ఈ ఉల్లిపాయ హెరిటేజ్లో ఎక్కువ అమ్మేస్తున్నారు, ఇక్కడ తక్కువ అంటున్నారు. మీకు తెలియని విషయం ఏంటంటే, మీరు ఉల్లిపాయ కోసం మాట్లాడక ముందే కూటమి ప్రభుత్వం రైతులకి ఒక మంచి ధరకి కొంటానని జీవో పాస్ చేయడం జరిగింది. తర్వాత మీరు ఉల్లిపాయ పట్టుకొని వచ్చి మాట్లాడుతున్నారు. మీ ఉల్లిపాయకి సమాధానం హెరిటేజ్ కేవలం మిల్క్ ప్రోడక్ట్స్ మాత్రం అమ్ముతారు. ఏదైతే మీరు హెరిటేజ్ ఫ్రెష్ అనుకొని మీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడో, లేదా మళ్ళీ బఫూని చేయడానికి మీరే వాళ్ళు ఎవడో సలహా ఇచ్చాడో తెలియదు, హెరిటేజ్లో ఎక్కువ అమ్ముతున్నారు, హెరిటేజ్లో ఎక్కువ చంద్రబాబు నాయుడు అన్నాడు. హెరిటేజ్ ఫ్రెష్ అన్నది రెండు వేల పద్నాలుగులోనే నన్ను అనుకో రెండు వేల పద్నాలుగు రెండు వేల తొమ్మిది ఆ పీరియడ్లోనే దాన్ని వదిలివేయడం జరిగింది. హెరిటేజ్ ఫుడ్స్కి బాబు గారికి ఎటువంటి సంబంధం లేదు. అది వెళ్ళి మీరు ఏఆర్టీలో చూసుకున్నా మీకు క్లారిటీ ఉంటుంది. సంబంధం లేకుండా, సబ్జెక్ట్ లేకుండా ఆయన పదే పదే ఆయన ఫూల్ చేసి, నాకు తెలిసినంత వరకు మీరే జగన్మోహన్ రెడ్డిని మరింత ఫూల్ చేయడానికి మీ వంతు కష్టం మీరు పడుతున్నట్టుగా ప్రజలు భావిస్తున్నారు, మేము కూడా భావిస్తున్నామండి. దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తారా? ప్రతిపక్ష హోదా, అధికార పక్ష హోదా ఇవ్వాల్సింది ప్రజలు. ఎంత సీనియరు ఆయన అనుకోండి, ఏమీ తెలియదు, మీరు ఇలాంటి వాడు ఏం చెప్తుంది ఆలకిస్తాడు. మీ బుర్ర రేట్ అయింది, మీరు అడుగుతారా ప్రతిపక్ష హోదా అంటే? వాళ్ళు ప్రతిపక్ష హోదా మేము ఇస్తే మీరు తీసేసుకుంటారు. మరి ఇంక ఎలక్షన్ ఎందుకు? రేపు సీఎం కూడా మీరే మేము పనిచేసుకున్నాం, మీరు మాకు ఇవ్వడమో మేము మీకు ఇవ్వడం చేస్తే సీఎం సీట్లో కూడా కూర్చున్నాం. మీరు ఏ ప్రజలు ఇవ్వాల్సిన హోదాని అధికార పక్షాన్ని మీరు అడుగుతున్నారంటే మీకు బుర్ర ఏ రేంజ్లో పనిచేస్తుంది? విమర్శించడానికి ఏదీ లేక అసెంబ్లీ రావడానికి తప్పించుకోవడం కోసం మీరు ఆడుతున్న డ్రామాలు ప్రజలు అర్థం చేసుకుంటారు. ప్రతిపక్ష హోదా అంటే ఏంటంటే, మీకు మాట్లాడడానికి మైక్ కావాలా, ఇస్తున్నాము, పబ్లిక్గా రండి చర్చిస్తామని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది, బాబు గారు చెప్పడం జరిగింది. ప్రతిపక్ష హోదా అనేది మీకు ఒక కాన్వాయ్, మీకు ఒక ప్రొడక్షన్, మీకు ఒక అధికార దర్పం ప్రదర్శించడానికే తప్ప అసెంబ్లీలో మీకు క్వశ్చన్ చేసే అధికారం ఉన్నప్పుడు దర్జాగా రండి, క్వశ్చన్ చేయండి, దానికి సమాధానాలు ఇస్తారు. మీలాగా సంస్కారహీనంగా మీ ఇంట్లో ఆడవాళ్ళని కానీ, మీ ఇంట్లో పిల్లల్ని కానీ, మీ ఇంట్లో మనుషులు కానీ టార్గెట్ చేసి కుసంస్కారం కూటమి ప్రభుత్వానికి లేదు. కాబట్టి మీరు ధైర్యంగా రావచ్చు. మీ నిజాయితీ ఎంతో మా నిజాయితీ ఎంతో అసెంబ్లీ సాక్షిగా తేల్చుకోవడానికి కూటమి ప్రభుత్వం ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని మరొకసారి మనవి చేసుకుంటూ, ఈసారి జగన్మోహన్ రెడ్డిని బఫూన్ కింద మార్చకుండా మంచి సలహాలు ఇవ్వండి, లేదంటే ఆయన సలహాదారుని మార్చుకోమని చెప్పండి, లేదు ఆయన మీద ఏమైనా మీకు కక్ష ఉంటే పర్సనల్గా తీర్చుకోండి. ఇలా పదే పదే జగన్మోహన్ రెడ్డిని పబ్లిక్లో బఫూన్ చేయొద్దని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ కిరణ్ కుమార్. నమస్తే.